హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, తిరుపతి వెళ్తున్నాము, దానికోసం ప్యాకింగ్ చేసుకుంటున్నాను అని, దాని కంటిన్యూషన్ వ్లాగే అండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you so much for watching. ఎలాంటి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసి మొన్న లాస్ట్ వ్లాగ్లో ప్యాకింగ్ వరకు చూపించాను కదా. సో నేను ట్రైన్లో అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదండి. అరౌండ్ ఫైవ్ థర్టీకి అట్లా మా ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. సో ట్రైన్లో అయితే జస్ట్ జస్ట్ ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ జోక్ చేస్తున్నాను, మమ్మల్ని ఎందుకు తీస్తావు, బయట ఉంది కదా దాన్ని తీయి అని చెప్పేసి జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి next day morning around six six o'clock వరకు అయితే మేము తిరుపతి అయితే రీచ్ అయ్యామండి. లక్కీగా అయితే తిరుపతిలో ఎలాంటి వర్షం లేదండి. మేము ట్రైన్ ఎక్కి స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయితే ఇంక ఇంటి దగ్గర నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి. మా ఊర్లో అయితే భయంకరంగా వర్షం, ఏపీలో అక్కడ. సో చాలా వర్షము, ఈవెన్ విలేజెస్లో కూడా ఫుల్గా నీళ్ళు వచ్చేసి అట్లా. సో ఇక్కడైతే వర్షం ఏం లేదు. మేము ట్రైన్ దిగిన తర్వాత యాక్చువల్గా మా మాకు రూమ్ వచ్చేసి పైన ఉంది, ఆ కొండ పైన ఉంది. బట్ మేము తిరుపతి కొండ వచ్చేసి నడిచి వెళ్దాము అని అయితే అనుకున్నాము. సో అందుకని చెప్పేసి కొంచెం కిందే ఫ్రెష్ అయితే బెటర్ అని చెప్పేసి అక్కడ రూమ్స్ అన్నీ కూడా లోపలైతే చాలా రష్ ఉందని బయటే ఒక రూమ్ తీసుకున్నాము జస్ట్ ఫ్రెష్ అవ్వటానికి అనేసి. సో అందరు ఫ్రెష్ అయితే పక్క ఫ్రెష్ అయిపోయి పక్కన అయితే రెస్టారెంట్కి వచ్చేసాం. సో బ్రేక్ఫాస్ట్ చేసి ఎక్కుదామని చెప్పేసి సో జస్ట్ అక్కడ క్లిప్ యాడ్ చేసిన శరవణ భవన్స్ ఉంటుంది కదా, సో దానిలో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని అయితే మేము ఫస్ట్ అయితే ఇంకా అలిపిరి దగ్గర నుంచి ఎక్కాలి అని అనుకున్నాము. శ్రీవారి మెట్లు అలిపిరి రెండు ఉంటాయి కదా, బట్ అలిపిరి నుంచి ఎక్కుదామని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసిన తర్వాత అయితే మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా మొక్కులాగా అయితే ఏం లేదండి. ఏదన్నా అంటే చాలామంది అనుకొని ఏదన్నా మొక్కు తీరిన తర్వాత స్టెప్స్ ఎక్కాలి అట్లా అనుకుంటారు కదా, మేమైతే అట్లా ఏం అనుకోలేదు. నార్మల్గా ఒక హ్యాపీ ఇన్సిడెంట్ అయితే ఒకటి జ స్టెప్ అయితే జరిగింది మా లైఫ్లో. సో ఓకే కదా నడిచి వెళ్దామా అన్నా నేను. సో నడిచి వెళ్దాం అనుకుంటున్నాను అంటే మా హస్బెండ్ ఓకే నువ్వు నడిస్తే నేను కూడా నడుస్తాలే అని చెప్పేసి అట్లా అట్లా అనుకొని నార్మల్గా అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వచ్చేసి అలిపిరి ఎంట్రన్స్లో ఇక్కడ అందరూ అయితే కొబ్బరికాయలు కొడుతున్నారు. స్టార్టింగ్లో నేను ఫస్ట్ టైం అండి స్టెప్స్ ఎక్కడము. ఎప్పుడు అయితే నేను నా లైఫ్లో ఎప్పుడు కూడా నేను స్టెప్స్ ఎక్కి వెళ్ళలేదు. అసలు నేను తిరుపతి వెళ్ళటం స్టార్ట్ చేసిందే నా మ్యారేజ్ తర్వాత. సో ఇక్కడైతే స్టెప్స్ ఎక్కుతున్నాము. జస్ట్ ఒక చిన్న క్లిప్ లాగా యాడ్ చేసుకుందాము అనేసి. ఇది వచ్చేసి ఎందుకు వెళ్దాం అనుకున్నాం తిరుపతి అన్నది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. యాక్చువల్గా మేము కళ్యాణానికి బుక్ చేసుకున్నాము. కళ్యాణానికి ఆల్మోస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి అయితే ట్రై చేస్తున్నాము. దానికన్నా ముందు ఎందుకు వెళ్దాం అనుకున్నామంటే యాక్చువల్గా ఇప్పుడు మేము ఉండేది కూడా ఓన్ హౌసే అండి. ఇప్పుడు హైదరాబాద్లో మేము ఉండే ఫ్లాట్ ఓన్ హౌసే. బట్ ఇంకొక అపార్ట్మెంట్ తీసుకోవాలి, అది కూడా గేటెడ్లో తీసుకోవాలి అని అయితే ఒక టూ ఇయర్స్ నుంచి అయితే ట్రై చేస్తున్నామండి. కొంచెం అనుకున్న కొంచెం తీసుకోవాలి వేరేది హైదరాబాద్లో అని అయితే ఉంది. బట్ టూ ఇయర్స్ నుంచి అయితే కొంచెం స్ట్రాంగ్గా లేదు, ఇంకొకటి తీసుకోవాలి అని అయితే స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది అయితే two years back. Two years నుంచి ట్రై చేస్తున్నాం. కానీ మేము ఇప్పుడు ఉండే ఏరియా అయితే ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో చాలా డెవలప్ అయిపోయింది. మేము ఇప్పుడున్న అపార్ట్మెంట్ కొనుక్కున్నప్పటికి ఇప్పటికైతే చాలా కాస్ట్ అయితే భయంకరంగా పెరిగింది. సో గేటెడ్లో తీసుకోవడానికి అంటే ఇంకా అమౌంట్ ఎక్కువ అవుతుంది. సో లేదు ఇంకా వేరే కొంచెం వేరే ఏరియాకైనా వెళ్దాము, ఇంకా ఇదేం మన ఏంటి సొంత ఊరులాగా అట్లా ఏం కాదు కదా, ఇక్కడే ఉండాలని. సో వేరే ఏరియాకైనా పర్లేదు, కొంచెం ఎక్కడ కాస్ట్ రీజనబుల్గా ఉండాలి, అది కూడా గేటెడ్లో మన బడ్జెట్కి తగ్గట్టుగా ఉండాలి, అక్కడ తీసుకుందాంలే అనుకున్నాము. కానీ అలా అయితే ఏమవుతుంది అంటే స్కూల్కి డిఫ డిస్టెన్స్ ఎక్కువైపోతుంది, స్కూల్కి దూరం అయిపోతుంది, స్కూల్ మార్చాలి. ఇంకా ఇప్పుడు ఇంకా సెకండరీ క్లా ఇప్పుడు సెకండరీ ఎడ్యుకేషన్ అనమాట మా అమ్మాయి, I mean sixth class. ఈ టైంలో స్కూలింగ్ చేంజ్ చేయటం అంటే కష్టం కదా. లేదు అంటే వాళ్ళ స్కూల్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత మార్చాలి. అప్పుడంటే ఇంకా వేస్ట్, ఇప్పటికే వాళ్ళ ఏజ్ అయిపోతుంది, వాళ్ళు ఎంజాయ్ చేసే ఏజ్, ఆడుకునే ఏజ్ అయిపోతుంది. ఇంకా టెన్త్ తర్వాత అంటే మా మా అమ్మాయి టెన్త్ ఫినిష్ అయ్యేటప్పటికి బాబు ఎయిత్కి వస్తాడు. సో వాడి టెన్త్ కూడా ఫినిష్ అయ్యి అంటే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది మళ్ళీ మేము అక్కడికి షిఫ్ట్ అవ్వాలంటే. అందుకని చెప్పేసి ఇదే ఏరియాలో కొంచెం తొందరగా ఫినిష్ అయ్యేది ఏదన్నా గేటెడ్ కమ్యూనిటీలో దొరికితే బాగుండు అని అయితే అనుకుంటున్నాము. ఒక టూ ఇయర్స్ నుంచి అయితే కొంచెం తీసుకోవాలి అనేసి. సో లక్కీగా అయితే మేము ఈ ఏప్రిల్ ఏప్రిల్లో అయితే కన్ఫర్మ్ చేసుకున్నాము. I mean token advance ఇచ్చేసి అయితే గేటెడ్లో అయితే ఒక త్రీ బిహెచ్కే బుక్ చేసుకున్నామండి. ఒక ప్రీమియం గేటెడ్లో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది. అది నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్కి, అంటే ఇంక ఆల్మోస్ట్ ఇంక వన్ వన్ ఇయర్లో వాళ్ళు వుడ్ వర్క్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తారు. చాలా హ్యాపీగా అనిపించింది. గేటెడ్లో మంచి ప్రీమియం లొకాలిటీలో ప్రీమియం గేటెడ్లో తీసుకున్నాము. యాక్చువల్గా రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. రిజిస్ట్రేషన్ వచ్చేసి జూన్ ఫస్ట్ వీక్లో అయిపోయింది. ఏప్రిల్లో అయితే టోకెన్ అడ్వాన్స్ ఇచ్చాము. అప్పుడు ఇంకా ఎలక్షన్స్ కదా, సో ఈ మొత్తం కూడా ఎలక్షన్స్ కాబట్టి ఇంకొంచెం ఒక టూ మంత్స్ అయితే వెయిట్ చేసాము రిజిస్ట్రేషన్కి దానికి. ఏప్రిల్ ఫిఫ్టీన్త్న మా మ్యారేజ్ డే. మ్యారేజ్ అప్పటికే మేము వన్ మంత్ నుంచి అయితే ఇల్లు సెర్చింగ్లో ఉన్నాము. బట్ అంతా అయితే కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. ఇంకా మ్యారేజ్ డే కదా షిరిడి వెళ్దామా అంటే ఓకే మా హస్బెండ్ ఇంకో అయిపోయిన తర్వాత వెళ్దాంలే అంటే, లేదు మేబీ వెళ్ళొస్తే ఏమైనా కన్ఫామ్ అవుతుంది కదా షిరిడి అయితే వెళ్దామనేసి షిరిడి వెళ్ళొచ్చామండి. ఫిఫ్టీన్త్ మ్యారేజ్ డేకి వెళ్ళి సిక్స్టీన్త్ మార్నింగ్ వచ్చాము. సిక్స్టీన్త్ ఈవినింగ్ అయితే మేము అడ్వాన్స్ పే చే పే చేసాము. సో కొన్ని కొన్ని అయితే నేను చాలా నమ్ముతాను, షిరిడి తిరుపతి అయితే చాలా నమ్ముతాను. సో అడ్వాన్స్ ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చాము. టూ మంత్స్ వెయిట్ చేసి జూన్ జూన్ ఫస్ట్ వీక్లో రిజల్ట్ వచ్చిన తర్వాత, రిజల్ట్ వచ్చాక వన్ టూ డేస్కి రిజిస్ట్రేషన్ అయితే ఫినిష్ చేసుకున్నాము. సో మా హస్బెండ్ కూడా పర్సనల్గా తిరుపతి అంటే తనకి చాలా ఇష్టము. అసలు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం ఉండని హిందువులే ఉండరు కదా, తినైతే చాలా నమ్ముతాడు. సో ఇంక ఇల్లు రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి తిరుపతి వెళ్ళాలని అయితే అనుకున్నాము. బట్ అప్పటికే జూలైకి అయితే బుకింగ్ అయిపోయింది. ఆగస్టుకి టికెట్స్ రిలీజ్ చేశారు కానీ బట్ ఆగస్టుకి కూడా మాకు దొరకలేదు. లక్కీగా ఇంకా సెప్టెంబర్కి దొరికాయి. సెప్టెంబర్కి కళ్యాణానికి బుక్ చేసుకున్నాము. అలా టికెట్స్ రిలీజ్ అయిన వెంటనే కళ్యాణానికి అయితే బుక్ చేసుకున్నాము. ఓన్లీ మా ఫ్యామిలీ వరకు, అంటే నేను మా హస్బెండ్ మా పిల్లలు ఇద్దరు బుక్ చేసుకున్నాము. బట్ ఇంకా సడన్గా ఇంకా లాస్ట్లో ఒక ట్వంటీ మినిట్స్ ఉంది అన్నప్పుడు మా బావ ఇంకా బావకి విఐపి టికెట్ ఉంటుంది ఎవ్రీ ఇయర్ వాళ్ళ కంపెనీ వాళ్ళ కస్టమర్స్ తరపున. బావ సడన్గా ఇంకా మేము కూడా వస్తాము, సో ఒక టికెట్ మీద ఫోర్ మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు కాబట్టి మేము కూడా వస్తాము, అందరం కలిసి వెళ్దాము అని చెప్పేసి విఐపి బ్రేక్ దర్శనానికి వెళ్ళామండి. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ కూడా బావే తీసుకెళ్లారు విఐపి టికెట్ మీద. అప్పుడు కూడా ఆల్మోస్ట్ ఒకటో గడప దగ్గర వరకు కూడా వెళ్ళి చూసాము. ఈసారి అయితే దర్శనము ఎంత బాగా జరిగిందంటే ఫస్ట్ గడప వరకు వెళ్ళామండి వెంకటేశ్వర స్వామిని చూడటానికి. తిరుపతి వెళ్ళటమే అదృష్టం అనుకుంటారు చాలామంది, అది కూడా వెంకటేశ్వర స్వామిని అంత దగ్గరగా చూడటము లైఫ్లో సెకండ్ టైం. ఫస్ట్ టైం చూసినప్పుడే చాలా హ్యాపీగా అనిపించింది.
బాగా మళ్ళీ సేమ్ అంత బాగా ఫస్ట్ మళ్ళీ అంత దగ్గరగా వెళ్ళి చూడటము లైఫ్లో సెకండ్ చాలా హ్యాపీగా అయితే అనిపించింది. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. మేము ఎప్పుడూ కూడా ఇది ఇది అంటే ఈ ఇది తీరితే, ఈ కోరిక తీరితే షిరిడి వస్తాము, లేకపోతే ఈ కోరిక తీరితే తిరుపతి వస్తాము అనుకున్న సందర్భాలైతే చాలా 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 తక్కువ. ఇట్లా ఏదన్నా జరిగిందనుకోండి మేము హ్యాపీగా ఫీల్ అయ్యేది డెఫినెట్గా షిరిడి కానీ తిరుపతి కానీ వెళ్తాము అంతే. రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి మాకైతే చాలా హ్యాపీ, ఏమంటారు హ్యాపీ స్టెప్ అండి లైఫ్లో. నాకైతే అది మంచి గేటెడ్ కమ్యూనిటీలో హైదరాబాద్ అంటేనే గొప్పగా చూసే ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మావి. అలాంటి ఒక పల్లెటూరు నుంచి వచ్చాము. ఇక్కడ మంచిగా ఒక మంచిగా హౌసెస్ తీసుకోవటము, మంచిగా సెటిల్మెంట్ చేసుకోవటము, ఇవన్నీ అయితే బాగా అనిపించింది. సో డెఫినెట్గా అయితే దేవునికి thanks చెప్పుకోవాలి కదా. సో దానికోసం అయితే తిరుపతి వెళ్ళాము. ఇక్కడ మా అమ్మాయి జడ చూడండి, ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే గొడవ, కట్ చేయించుకుంటాను అనేసి. అప్పటికే నేను లాస్ట్ ఇయర్ కట్ చేశాను ఇంట్లోనే, బట్ ఇంకా పెరిగింది అని చెప్పేసి కట్ చేయించుకుంటా అంటే లేదు తిరుపతి వెళ్ళినప్పుడు దేవుడికి ఇద్దాము, ఎక్కడో బయట బ్యూటీ పార్లర్స్లో పడేసేదానికన్నా దేవుడి దగ్గర కట్ చేయించుకుందులే అని చెప్పాను. సో ఆల్మోస్ట్ ఇంకా చాలా వరకు ఇచ్చింది చూడండి. ఇప్పుడు ఇందాక చూపించాను కదా ఎంత జడ ఉందో, సో ఇంత అయితే కట్ చేయించుకుంది, దేవుడికే కదండి. మళ్ళీ అంటుంది కదా నువ్వు ఆయిల్స్ ప్రిపేర్ చేస్తావు కదా, సో మళ్ళీ వన్ ఇయర్కి నాకు ఫుల్గా పెరిగిపోతుందిలే భయపడకంటుంది. సో ఇంకా తనకు కూడా బాగుంటుంది కదా, తనకు కూడా ఇష్టంగా ఉంది కట్ చేయించుకోవటం అని చెప్పేసి కట్ చేయించాము. సో అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి యాక్చువల్గా ఇంకా విఐపి టికెట్ కాబట్టి నంద్ డోనర్స్ తరపున అట్లా వెళ్ళాము. సో నందకం గెస్ట్ హౌస్లో ఇచ్చారు. రూమ్ కూడా చాలా బాగుంది. రూమ్ వీడియో తీయటం అయితే నేను మర్చిపోయానండి. సో నైట్ అయితే అదంతా ఫినిష్ చేసుకొని కొంచెం నడిచొచ్చాం కాబట్టి కొంచెం అయితే రెస్ట్ తీసుకొని ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వరాహస్వామి టెంపుల్కి వెళ్దాంలే అనేసి అయితే కొంచెం ఎర్లీగానే రెడీ అయిపోయాము. అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీ వరకు అయితే రెడీ అయిపోయి కిందకు వచ్చి వరాహస్వామిని చూసుకొని అయితే దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసి దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయితే చాలా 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 అద్భుతంగా జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ అయితే చాలా భయపడ్డాను, వెయిట్ చాలా పెరిగాను, అసలు స్టెప్స్ ఎక్కగలుగుతానా లేదా, ఎక్సర్సైజెస్ ఏ లేవు కదా బాడీకి అనేసి. బట్ అంతా ఇంకా ఎట్లా అంటే స్టార్ట్ అయితే చాలు ఆ వెంకటేశ్వర స్వామి నడిపిస్తాడు కదా మన్ని. మొత్తం అరౌండ్ ఫోర్ అవర్స్ అట్లా టైం పట్టింది మాకు.
ఎక్కలేకపోయాము అన్నదైతే ఏం లేదు. థర్టీ స్టెప్స్ ఫార్టీ ఫిఫ్టీ అట్లా ఎక్కుతూ అయితే అలసిపోయినప్పుడైతే కూర్చున్నాము. చాలా బాగా అనిపించింది, చాలా తృప్తిగా అనిపించింది. సో అంతా ఫినిష్ చేసుకొని అయితే ఇంకా అక్క వాళ్ళు ఇంకా సడన్గా అనుకున్నారు కాబట్టి వెళ్ళేటప్పుడైతే సేమ్ ట్రైన్ దొరికింది. బట్ మళ్ళీ హైదరాబాద్ రిటర్న్కి అయితే సేమ్ ట్రైన్ దొరకలేదు. వాళ్ళు ముందే ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయారు త్రీ ఓ క్లాక్ అట్లా వందే భారత్కి. సో నేనైతే తర్వాత ఇట్లా కొంచెం మళ్ళీ టెంపుల్కి వచ్చాను, కొన్ని వీడియోస్ అన్నా తీసుకుందామనేసి. అప్పుడే ఇట్లా ఆ మాడ వీధుల్లో స్వామివారి ఊరేగింపు జరుగుతుంది మంచిగా, అది కూడా హ్యాపీగా అనిపించింది. అండ్ నిన్న అంటే సెప్టెంబర్ ఫస్ట్ నుంచే మళ్ళీ పుష్కరిణి అది ఉంటుంది కదా, అదైతే ఓపెన్ చేశారండి స్నానాల కోసం. సో అది కూడా కవర్ చేసుకున్న తర్వాత సో లంచ్కి అయితే ఇట్లా బయటకు వచ్చాము. మంచిగా కూర్చొని కొంచెం పిల్లలు చిన్న చిన్న షాపింగ్స్ ఏవో ఉంటే షాపింగ్ ఫినిష్ చేసుకుంటున్నారు. అండ్ తిరుపతిలో మాత్రమే చూశానండి నేను ఇట్లా హాట్ బాదం మిల్క్, వేరే ఎక్కడైనా దొరుకుతుందేమో నాకు తెలియదు, బట్ నేనైతే ఇక్కడే చూశాను. డెఫినెట్గా అదైతే వచ్చినప్పుడు మిస్ అవ్వను. అండ్ రిటర్న్లో ఇది వచ్చేసి మేము నారాయణాద్రి ఎక్స్ప్రెస్కి వచ్చాము. ఇక్కడ ఎందుకు షూట్ చేస్తున్నాము అంటే ఇది త్రీ ఎకానమీ క్లాస్ అండి. మేము మాకు ఎప్పుడు తెలియదు దీని గురించి, అదేంటో అనుకుని మేము బుక్ చేసుకోము, మాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా వాళ్ళకి తెలుస్తుందిలే అని చెప్పేసి బుక్ చూపిస్తున్నాను. చాలా బాగుందండి కంపార్ట్మెంట్ అయితే. చూడండి ఎవరి సీటుకి వాళ్ళకి స్పె పర్సనల్గా లైట్స్ లాగా ఉంది. అండ్ హోల్డర్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్ హోల్డర్స్ ఉన్నాయి. మంచిగా చాలా బాగుంది కంపార్ట్మెంట్ అయితే. ఏసీ కంపార్ట్మెంటే, స్లీపర్కి అండ్ ఏసీ కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, బి బీకి, సో లాస్ట్ ఏసీ కంపార్ట్మెంట్కి అండ్ స్లీపర్కి, ఫస్ట్ స్లీపర్కి మిడిల్లో ఉంది కొత్త కోచ్. అంటే మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి తెలియని వాళ్ళు, అందుకోసం చూపిస్తున్నాను. పెద్ద ఇది కూడా చూపించాలా అనుకోకండి. ఎకానమీ అంటే ఏంటోలే అనుకుని ఎప్పుడు బుక్ చేసుకోము. కంపార్ట్మెంట్ చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. స్లైడింగ్ డోర్స్ ఉన్నాయి అటు ఇటు. అండ్ అది చెప్పాను కదా, మంచిగా ఎవరన్నా బుక్స్ బుక్ రీడింగ్ చేయాలి అట్లా అనుకుంటే ఎవరి బెర్త్కి వాళ్ళకి పర్సనల్గా ఒక లైట్ ఇచ్చారు. అండ్ వాటర్ బాటిల్ హోల్డర్స్ ఇచ్చారు. చూడండి ఇట్లా స్లైడింగ్ డోర్ ఇచ్చారు టూ సైడ్స్ కూడా, చాలా బాగుంది. ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అనేసి మా హస్బెండ్ ఇక్కడ షూట్ చేస్తున్నారు అంతే. సో అలా అయితే తిరుపతి దర్శనం అయితే ఫినిష్ అయిందండి. చాలా హ్యాపీగా మీ అందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో డెఫినెట్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కూడా సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you so much for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.